YouTube channel. Subscribe చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయి, నచ్చితే కామెంట్ చేయి, లైక్ చేయి. అండ్ సైకాలజీలో ఏదైనా టాపిక్ గురించి కోడింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఆ టాపిక్ని కూడా కింద మెన్షన్ చేయండి. అప్కమింగ్ డేస్లో ఖచ్చితంగా మీకు కష్టమైన టాపిక్ని ఖచ్చితంగా క్లియర్గా చేస్తాను. TET 2025 psychology first chapter శిశు వికాసంలో వికాసం అనేటువంటి ఈ అంశం గురించి అండ్ నిర్వచనాలు, సింపుల్ కోడింగ్ పదాలతో మీకు ఇది వీడియో నెంబర్ 2. అంటే దీనికన్నా ముందు ఒక వీడియో ఉంది, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూడొచ్చు. పెరుగుదలకు సంబంధించి వీడియో ఉంటుంది, గ్రోత్ అండ్ సింపుల్ పదాలతో కోడింగ్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా విను, సింపుల్ పదాలతో కోడింగ్ ఉంటుంది. ఏపీ టీఎస్ టెట్ అభ్యర్థులు కానీ డిఎస్ అభ్యర్థులు, ముఖ్యంగా ఇన్ సర్వీస్ టీచర్లు, జస్ట్ మీరు ఇప్పుడు అప్కమింగ్ టెట్ ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి కాబట్టి మీకోసం కోడింగ్స్ కూడా చాలా సింపుల్ పదాలతో పదం కనపడితే వెంటనే ఆన్సర్ చేసే విధంగా ఉండే విధంగా ఈ క్లాసు. మరి జాగ్రత్త చూస్తే ఏంటి శిశు వికాసం అనేటువంటి ఈ చాప్టర్లో అండ్ సబ్ టాపిక్ 2 వచ్చేసి ఏందయ్యా అంటే, సబ్ టాపిక్ 2 ఏందయ్యా అంటే మరి వికాసం అనేటువంటి ఈ టాపిక్. మరి వికాసం అంటే డెవలప్మెంట్. మరి జీవిలో జరిగే పరిమాణాత్మక ఘనాత్మక, ఘనాత్మక అంటే కొలవదగింది, గుణాత్మక కాదు ఘనాత్మక. పరిమాణాత్మకమన్నా ఘనాత్మకమన్నా ఒకటే. అంటే పరిమాణాత్మక ఘనాత్మక మార్పుతో పాటుగా గుణాత్మక మార్పు ఈ పదం కనపడుతుంది. గుణాత్మక మార్పు మీన్స్ క్వాంటిటేటివ్ చేంజెస్. పరిమాణాత్మక ఘనాత్మక గుణాత్మక మార్పునే వికాసం అంటారు, రైట్? మరి వికాసం అంటే వ్యక్తిలోని ప్రజ్ఞ అండ్ సామర్థ్యాలు, సృజనాత్మకత, మూర్తిమత్వం, శీల నిర్మాణం, నైపుణ్యాలు, మానసిక అంశాలలో మార్పు. అంటే ఈ అంశాలన్నీ కూడా మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక, సంజ్ఞానాత్మక అంశాలు. చూసారు మీరు ఇక్కడ ఈ పదాలన్నీ కూడా మన అంతర్గతంగా జరిగేటువంటి అంశాలే మ్యాక్సిమం అన్నీ కూడా. సో ప్రజ్ఞ, సామర్థ్యాలు, సృజనాత్మకత, మూర్తిమత్వము, శీల నిర్మాణము, నైపుణ్యాలు, మానసిక అంశాలలో మార్పు, ఇవన్నీ కూడా మన అంతర్గతంగా జరిగేవి. ఇవన్నీ కూడా వికాసానికి సంబంధించినవి. ఇవి అన్నీ కూడా మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక, సంజ్ఞానాత్మకమైనటువంటి అంశాలు. సో ఈ యొక్క వికాసం అనేది పిండ దశ నుంచి, అంటే మనము తల్లి గర్భంలో ఉండేటువంటి పిండ దశ నుంచి జీవితాంతం, అంటే మనం చనిపోయే వరకు కూడా జరిగేటువంటి ప్రక్రియనే ఏమంటారంటే వికాసం అంటారు. ఇది పిండం నుంచి, ఇదే క్వశ్చన్ అడిగిన వికాసం అని పెట్టాలి. తల్లి గర్భంలోని పిండ దశ నుంచి జీవితాంతం కొనసాగేటువంటి ప్రక్రియ ఏదంటే వికాసం. ఇటువైపుకి వస్తున్న ఇదో క్వశ్చన్ ఖచ్చితంగా అడుగుతాడు. ఈ యొక్క మూడు డెఫినేషన్స్ నుంచి క్వశ్చన్ అడుగుతాడు కాబట్టి ఈ యొక్క కీ పాయింట్ వర్డ్స్ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా కీ పాయింట్ ఆఫ్ వర్షన్లో జస్ట్ ఆ పదాలు గుర్తుపెట్టుకోండి, కష్టపడద్దు, కష్టపడితే అవ్వదు, జస్ట్ గుర్తుపెట్టుకోండి. చూడు, వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచేటువంటి ఒక క్లిష్టమైన ప్రక్రియనే వికాసం అంటారు. ఎవరు చెప్పారంటే ఆండర్సన్. ఇక్కడ చెప్పాను ఆకారాలను ప్రకార్యాలను, ప్రకార్యాలు అంటే ఫంక్షన్స్. ఎవరయ్యా చెప్పింది? ఆండర్సన్. ఏం గుర్తుపెట్టుకుంటే రే నీ ఆకారం ఏంది, నువ్వు చేసే పని ఏంది, ఆండర్సన్ అని గుర్తుపెట్టుకో. నీ ఆకారం ఏంది, నువ్వు చేసే ప్రకార్యం ఏంది, ఫంక్షన్ ఏంది, ఆండర్సన్ అని గుర్తుపెట్టుకో. ఎక్కువ పదం క్లియర్గా పదాలు కనబడతాయి, ఆప్షన్స్లో ఆండర్సన్ అంటే పెట్టంతే. ఆకారాలను ప్రకార్యాలను ఫంక్షన్స్ ను విశదపరిచే ప్రక్రియ ఆండర్సన్. నెక్స్ట్ వికాసం అంటే మళ్ళీ రెండో డెఫినేషన్ ఇంకొక అతను చెప్పినట్టు ఇంకొక సైకాలజిస్ట్ చెప్పింది చూడు. వికాసం అంటే పరిమాణాత్మక ఘనాత్మక గుణాత్మక మార్పును సూచిస్తుంది. మనకు ఆల్రెడీ తెలుసు, పరిమాణాత్మక ఘనాత్మక మార్పు అంటే పెరుగుదల, దానికి గుణాత్మక మార్పు తోడైతే అది వికాసం. మరి పరిమాణాత్మక ఘనాత్మక అంటే పెరుగుదలకు సంబంధించి, బట్ గుణాత్మకమైనది అంటే ఇంటర్నల్లీ జరిగేటువంటి అంశము, రెండు కలిస్తేనే వికాసం అంటున్నారు. మరి రెండు జరగాలంటే ఏం తినాలా? చిన్నప్పటి నుంచి మనం చిన్నపిల్లలందరూ తింటారు హార్లాక్, యాక్చువల్గా ఎలిజబెత్ హార్లాక్. మరి ఏం చేస్తామంటే ఎలా గుర్తుపెట్టుకుంటుంది? సెర్లాక్ అని గుర్తుపెట్టుకో, షెర్లాక్ షెర్లాక్ అని గుర్తుపెట్టుకో, హార్లాక్ సెర్లాక్. మరి ఇతనికి ఎవరికి పరిమాణాత్మక గుణాత్మక మార్పు మరియు గుణాత్మక మార్పు రెండు జరిగినాయి ఎలిజబెత్ కు, ఎందుకంటే సెర్లాక్ తిన్నాడు కాబట్టి గుర్తుపెట్టుకో. ఎలిజబెత్ సెర్లాక్ కాదు కాదు హార్లాక్ కాదు కాదు సెర్లాక్ కాదు కాదు హార్లాక్ కాదు సెర్లాక్. సో పరిమాణాత్మక ఘనాత్మక గుణాత్మక మార్పు, ఇన్ని మార్పులు జరిగినాయి. ఏం తిన్నావు? సెర్లాక్ తిన్నా సార్. ఎలిజబెత్ సెర్లాక్ కాదు హార్లాక్. ఆప్షన్స్ లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండవు. థర్డ్ డెఫినేషన్, వికాసం అనేది సంరచన, ఆలోచన, ప్రవర్తనలో వచ్చేటువంటి మార్పు. సంరచన, ఆలోచన, ప్రవర్తనలో వచ్చే మార్పులు రావడం, ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుంది అని చెప్పింది ఎవరంటే క్రైగ్. సార్ మీరేది సంరచన, ఆలోచన, ప్రవర్తన ఏం చెప్పిండ్రు? సంరచన, ఆలోచన, ప్రవర్తన ఇన్ని లేవు సార్ నా దగ్గర, అన్ని ఆలోచనలు లేవు సైకాలజీ నేర్చుకోవడం కోసం అంటే నువ్వు ఏడవద్దు, నీకు చెప్తాను గుర్తుపెట్టుకునేది. జస్ట్ నీ ఆలోచన, నీ ప్రవర్తన ఇవన్నీ గుర్తుపెట్టుకోవద్దు. నీ ఆలోచన ప్రవర్తన ఏం అవసరం లేదు ఈ యొక్క కోడింగ్ గుర్తుపెట్టుకోవడానికి. నీ ఆలోచన ప్రవర్తన ఇన్ని ఆలోచనలు పెట్టుకొని నువ్వు క్రైగ్ అంటే ఏడవద్దు, క్రై ఏడవద్దు, క్రైగ్ అని గుర్తుపెట్టుకో అంతే.
అండ్ వికాసం అనేది క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులు సూచిస్తుంది వికాసం అనేది. సో పురోగమన మార్పులు సూచించేది ఏందయ్యా అంటే, పురోగమన మార్పులు సూచించేది ఏందయ్యా అంటే వికాసము. అయితే ముందు వీడియోలో మనము పెరుగుదల కంటే పెరుగుదల గురించి చెప్పుకున్నాం, మరి ఇప్పుడు వికాసం చెప్తున్నాం. మరి పెరుగుదల వికాసం ఏది విస్తృతమైనదంటే వికాసం అనేది విస్తృతమైనది. ఇదో పెరుగుదల కంటే వికాసమైనది విస్తృతమైనది. పెరుగుదల వికాసంలో ఒక భాగం మాత్రమే. చెప్పాను ఆల్రెడీ, వికాసం అనేది పిండం నుంచి అంటే తల్లి గర్భంలోని పిండం నుంచి జీవితాంతం కొనసాగుతుంది. బట్ పెరుగుదల అనేది పిండం నుంచి కౌమార దశ వరకు పెరిగి ఆ తర్వాత ఆగిపోతుంది. అంటే వికాసం అనేది జీవితాంతం ఉంటుంది, ఇది మధ్యలో వచ్చి ఆగిపోద్ది. మరి వికాసంలోనే పెరుగుదల మధ్యలో ఆగిపోతుంది, అదే అంతర్భాగం. అంటే వికాసం అనేది చాలా విస్తృతమైనది అండ్ పెరుగుదల వికాసంలో ఒక అంతర్భాగం. ఇది చాప్టర్ నెంబర్ 1 శిశు వికాసంలో సబ్ టాపిక్ వికాసం అనేది. ఆ యొక్క ఏవైతే డెఫినేషన్స్ ఉన్నాయో డెఫినేషన్స్ మీద క్వశ్చన్ అడగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మార్క్ ఖచ్చితంగా ఒకవేళ డెఫినేషన్ అడిగితే ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం కన్ఫ్యూజన్ లేకుండా మళ్ళీ ఒకసారి 2 minutes revision చేస్తాం. చూడు చూడు చూడు, జీవిలో జరిగే పరిమాణాత్మక, ఘనాత్మక, గుణాత్మక మార్పులను వికాసం అంటారు. వ్యక్తిలోని ప్రజ్ఞ, సామర్థ్యం, సృజనాత్మకత, మూర్తిమత్వం, శీల నిర్మాణం, నైపుణ్యాలు, మానసిక అంశాలలో మార్పు, ఇవన్నీ కూడా మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక, సంజ్ఞానాత్మక అంశాలు. అయితే ఈ వికాసం అనేది తల్లి గర్భంలోని పిండం నుంచి మొదలై జీవితాంతం ఉంటుంది, మనం చనిపోయేంత వరకు కూడా. మరి వికాసం అంటే ఆకారాలను ప్రకారాలను సమైక్యం చేసి విచితపరిచేటువంటి క్లిష్టమైన ప్రక్రియ అని చెప్పాడు ఆండర్సన్. ఆకారాలను ప్రకార్యాలను, చూడు, ఆకారాలను ప్రకారాలను, నీ ఆకారం ఏంది, నువ్వు చేసేటువంటి ఫంక్షన్స్ పని ఏంది ఆండర్సన్ అని గుర్తుపెట్టుకో. రెండోది డెఫినేషన్, వికాసం అంటే పరిమాణాత్మక, ఘనాత్మక, గుణాత్మక మార్పులను సూచిస్తుంది. గుర్తుపెట్టుకోవాలి, పరిమాణాత్మక, ఘనాత్మక, గుణాత్మక, ఘనాత్మకము గుణాత్మకము రెండు. మరి ఇన్ని మార్పులు పెరుగుదల జరిగింది అంటే పరిమాణాత్మక ఘనాత్మకం అంటే పెరుగుదల మరియు గుణాత్మకం, గుణాలు కూడా అంటే ఇన్నర్గా కూడా మొత్తం ఇంత జరగాలంటే ఖచ్చితంగా ఏం తినాలంటే ప్రతి ఒక్కరు సెర్లాక్ తినాలా. ఎలిజబెత్ సెర్లాక్ తిని చెప్పింది, కాదు కాదు హార్లాక్, సెర్లాక్ కాదు హార్లాక్. వికాసం అనేది సంరక్షణ, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడం, ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుందని చెప్పింది క్రైగ్. అయ్యా ఇన్ని గుర్తుపెట్టుకోలేను, ఈ ఆలోచన ఏంది, ఈ ప్రవర్తన ఏంది అని నువ్వు ఏడవద్దు క్రైగ్, ఏడవద్దు, జస్ట్ అదే గుర్తుపెట్టుకో, ఆ ఆలోచన వద్దు, నీ ప్రవర్తన ఇవన్నీ గుర్తుపెట్టుకో, జస్ట్ ఓన్లీ ఆ మూడు పదాలు గుర్తుపెట్టుకో, గుర్తుంటాయి. క్రై అని గుర్తుపెట్టుకో, క్రైగ్. క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులను వికాసం నిర్వచనం. సో పురోగమన మార్పులను సూచిస్తుంది వికాసం అనేది. సో పెరుగుదల కంటే వికాసం విస్తృతమైనది, పెరుగుదల వికాసంలో ఒక భాగంగా మాత్రమే ఉంటుంది. ఇది శిశు వికాసంలో సబ్ టాపిక్ వికాసం సంబంధించి. మరి ఇది TET 2025 సైకాలజీలో second video. Thank you watching for this video.